Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం. పాలకూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా తయారు చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా పాలకూర ఉల్లికారం తయారీ విధానం చూసేద్దాం. ఇక్కడ నేను తయారు చేసుకోవడం కోసం హాఫ్ కప్పు పాలకూరను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆరేడు వెల్లుల్లి రేకలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఆరేడు ఎండుమిర్చి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేయించుకోవడం కోసం ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక బౌల్లో తీసుకొని బాగా చల్లారనివ్వాలి. మరొక పక్క మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని one and half spoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పాలకూరని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు బాగా పాలకూరను వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని పాలకూర మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం మూత పెట్టిన తర్వాత పాలకూరను మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పాలకూరను మూత తీసి చూస్తే దగ్గరగా అయ్యి ఉంటుంది. అప్పుడు మనకి ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లికారాన్ని ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం ఉల్లికారాన్ని వేసుకున్న తర్వాత త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలి. అలాగే మీకు సాల్ట్ అనేది సరిపోకపోతే ఈ టైంలోనే సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు బాగా వేయించుకున్న తర్వాత కర్రీ పైన ఆయిల్ తేలుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి పాలకూర ఉల్లికారం సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా సింపుల్గా పాలకూర ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.